విద్యార్థులు, ఈరోజు మనము భాషా భాగాల గురించి తెలుసుకుందాం. ఆ భాషా భాగాలు మొత్తం 5 ఉంటాయి. అందులో నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. ఈ 5 భాషా భాగాలను చక్కగా పాట రూపంలో నేర్చుకుందాం. సరేనా? సరే, మీకు ఇప్పుడు ఇక్కడ రాసినటువంటి ఈ పాటను మీకు నేను పాడి చక్కగా వినిపిస్తా, అట్లా నేర్చుకోండి. ఎక్కువ రోజులు గుర్తుంటుంది పాట రూపంలో నేర్చుకుంటే. సరేనా? ఇప్పుడు పాడతాను, వినండి. భలే భలే హొయ్ హొయ్ భలే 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 భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి, భలే పసందుగా వినరండి. పలక బలపం సీతా గీత, పలక బలపం సీతా గీత, అమ్మా నాన్న హైదరాబాదు, పేర్లను తెలిపే పదాలు అన్నీ, పేర్లను తెలిపే పదాలు అన్నీ నామవాచకాలవునంట. భలే భలే హొయ్ హొయ్ భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి, భలే పసందుగా వినరండి. అతడు ఇతడు ఆమె ఈమె, అతడు ఇతడు ఆమె ఈమె, వారు వీరు అది ఇది, పేర్లకు బదులుగా వాడే పదాలు, పేర్లకు బదులుగా వాడే పదాలు సర్వనామములు అవునంట. భలే భలే హొయ్ హొయ్ భలే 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 భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి, భలే పసందుగా వినరండి. తెల్లగ నల్లగ చల్లగ వేడిగా, తెల్లగ నల్లగ చల్లగ వేడిగా, మంచిగా చెడ్డగా పొట్టిగా పొడుగ్గా, గుణాలనన్నీ గుణాలన్నీ తెలిపే పదాలు విశేషణములు అవునంట. భలే భలే హొయ్ హొయ్ భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి, భలే పసందుగా వినరండి. చదువుట వ్రాయుట ఆడుట పాడుట, చదువుట వ్రాయుట ఆడుట పాడుట, ఉరుకుట గెంతుట త్రాగుట తినుట, పనులను తెలిపే పదాలు అన్నీ, పనులను తెలిపే పదాలు అన్నీ క్రియాపదములు అవునంట. భలే భలే హై హై భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి, భలే పసందుగా వినరండి. ఆహా ఓహో అయ్యో అరరే, ఆహా ఓహో అయ్యో అరరే, ఔరా కటా భలిరా భలా, లింగవచన విభక్తులు గాని, లింగవచన విభక్తులు గాని పదాలు అన్నీ అవ్యయములంట. భలే భలే, హై హై భలే భలే, భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి, భలే పసందుగా వినరండి, భలే పసందుగా వినరండి. ఇప్పుడు మా విద్యార్థులు ఈ భాషా భాగాలపైన ఈ పాటను చక్కగా పాడతారు. ఒకసారి వీళ్ళు పాడేది కూడా వినండి. పాడండి.
భలే భలే హోయ్ హోయ్ భలే భలే, భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి. పలకా బలపం సీతా గీత, పలకా బలపం సీతా గీత, అమ్మా నాన్న హైదరాబాదు. పేర్లను తెలిపే పదాలు అన్నీ, పేర్లను తెలిపే పదాలు అన్నీ నామవాచకాలవునంట. భలే భలే ఓయ్ హోయ్ భలే భలే, భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి. అతడు ఇతడు ఆమె ఈమె, అతడు ఇతడు ఆమె ఈమె, వాడు వీరు అది ఇది. పేర్లకు బదులుగా వాడే పదాలు, పేర్లకు బదులుగా వాడే పదాలు సర్వనామములు అవునంట. భలే భలే ఓయ్ హోయ్ భలే భలే, భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి. తెల్లగా నల్లగా చల్లగా వేడిగా, తెల్లగా నల్లగా చల్లగా వేడిగా, పొట్టిగా పొడవుగా మంచిగా చెడ్డగా, పొట్టిగా పొడవుగా మంచిగా చెడ్డగా. గుణాలనన్నీ తెలిపే పదాలు, గుణాలనన్నీ తెలిపే పదాలు విశేషణములు అవునంట. భలే భలే ఓయ్ హోయ్ భలే భలే, భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి.
చదువుట, రాయుట, ఆడుట, పాడుట. చదువుట, రాయుట, ఆడుట, పాడుట, ఉరుకుట, గెంతుట, త్రాగుట, తినుట. క్రియ పనులను తెలిపే పదాలు అన్నీ, పనులను తెలిపే పదాలు అన్నీ క్రియాపదములు అవునంట. భలే భలే ఓయ్ హోయ్ భలే భలే, భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి. ఆహా ఓహో అయ్యో అరెరే, ఆహా ఓహో అయ్యో అరెరే, ఔరా బలిరా బలి, ఔరా కటా బలిరా బల, ఔరా కటా బలిరా బల. లింగవచన విభక్తులు కానీ, లింగవచన విభక్తులు కానీ పదాలు అన్నీ అవ్యయములు అవునంట. భలే భలే ఓయ్ హోయ్ భలే భలే, భలే భలేగా వినరండి, భాషా భాగాలైదండి. భలే భలేగా వినరండి, భలే పసందుగా వినరండి.
Seventh class.